చిన్నప్పుడల్లా పెద్ద మూట కట్టే పంపిస్తుంది మా అమ్మ, ఖాళీ చేతులతో ఎప్పుడు పంపించదు. ఇప్పుడు ఏమేమి పంపించిద్దో చూసేద్దాము. ప్రజెంట్ అయితే మేము వెళ్ళేటప్పుడు అయితే ఈ రెండు మూటలు కట్టేసి కార్లో అయితే పెట్టేశాము. ఒకటి మా చిన్నమ్మ వాళ్ళొకటి, ఇంకో మూట అయితే నాకు. ఎప్పుడు మమ్మల్ని విడివిడిగా అయితే చూడలేదన్నమాట. అంటే తను చెల్లెలు, ఈమె నా కూతురు అన్నట్టు ఎప్పుడూ చూడలేదు. మా అమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళనైనా సరే నన్నైనా సరే ఈక్వల్గానే చూస్తుందన్నమాట. ఏం పంపించినా వాళ్ళకు కూడా నాతో సమానంగానే పంపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ రోజు వచ్చేసరికి నైట్ లేట్ అయిపోయింది. సో ఆ రోజు అయితే ఓపెన్ చేయలేదు ఇంకా ఏమీ కూడాను. తర్వాత నెక్స్ట్ డే రోజు అయితే మార్నింగ్ అయితే పనులన్నీ చేసుకున్న తర్వాత ఓపెన్ అయితే చేస్తున్నాను అనమాట. బుడ్డోడైతే అప్పడాలు బాగా తింటాడు, అందుకని తెచ్చిన ప్యాకెట్ అక్కడ ఓపెన్ చేసేసి కొన్ని వాడికి తినిపించి మిగతా ప్యాకెట్ కూడా నాకే పంపించేసింది. ఇదిగోండి ఇవే, నేను కూడా తింటాను. రైస్ తినేటప్పుడు రెండు మూడు వేసుకొని అయితే తింటాను, బాగా అనిపిస్తూ ఉంటుంది అవి. ఇంకా ఇదైతే స్వీట్ బాక్స్ అనమాట. ఈ స్వీట్ని ఏమంటారో నాకు తెలియదు అబ్బా, దాని పేరు నాకు తెలియదు. సో దాని పేరు స్వీట్ అనేది పిలుస్తున్నాను. ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి, మా వారు తింటారు వీటిని. ఇవి కొంచెం బాదుషాలానే ఉంటాయి అన్నమాట టేస్ట్ స్వీట్గా. నేను కూడా స్వీట్స్ బాగా తినేదాన్ని, కానీ మా చిన్నోడు పుట్టాక తర్వాత నుంచి స్వీట్స్ పైన మనసు అయితే చచ్చిపోయింది. ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఒకటి హాఫ్ లేదా ఎక్కువ తినలేను అస్సలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పల్లీలు తను తీసుకొచ్చిందంట, నాకు కూడా కొన్ని పెట్టించింది. ఇంకా ఇంకొకటి వచ్చేసి మైసూర్ పాక్. ఇదైతే ఎన్ని రోజులైందో చూసి అస్సలు. అప్పట్లో అయితే రాఖీ ఫెస్టివల్ వస్తుంది, ఏమైనా ఫెస్టివల్ ఉంది ఎవరికైనా చుట్టాలకి పెట్టాలి ఏం చేయాలి అనుకుంటే ఇది తెచ్చి పెట్టేవాళ్ళు. ఏదైతే అసలు ఇప్పుడు కనిపించట్లేదు కూడా షాప్స్లలో, ఇక్కడ లేనే లేవు. ఇంకా ఇంకొకటేమో అటుకుల ఫ్రై అయితే పంపించింది, లైక్ మిక్చర్ టైప్లోనే అటుకుల ఫ్రై అన్నమాట. కిందికి చూపిస్తే అది ఒలికిపోతుంది, సో నార్మల్గా చూపిస్తున్నాను. అటుకుల ఫ్రై కూడా బాగుంటుంది. నార్మల్గా మా చిన్నోడి కోసం ఘీ అయితే నేను విలేజ్ నుంచి తెప్పిస్తాను, మా అమ్మ వాళ్ళు వెళ్తే తీసుకొని వస్తారనమాట.
స్పైసీ.
ఇంకా లేదంటే అమ్మనే తీసుకొని వస్తుంది. ఇక్కడ ఈసారి కూడా అమ్మనే పంపించింది. నాకైతే అస్సలు ఇష్టం ఉండదబ్బా, స్మెల్లే పడేది కాదు. ఆ స్మెల్ కూడా ఇప్పుడు ఇప్పుడు అలవాటు అవుతుంది మా చిన్నోడి వల్ల. వాడి ఫుడ్లో వేస్తూ ఉంటాను కదా, చూసి చూసి అలవాటు అయిపోయింది, కానీ తినలేను. ఇంకా మ్యాంగో చట్నీ, మామిడికాయ పచ్చడి, ఇదైతే అమ్మ కాదు పంపించింది, మాకు మా నానమ్మ అయితే పంపించింది అనమాట. అందరికీ, మా నానమ్మకి ముగ్గురు కొడుకులు నలుగురు కూతుర్లు, అందరికి పంపిస్తుంది బాక్స్ నింపి. వాళ్ళకి ఏజ్ ఎంత ఉంది అనుకుంటున్నారు, ఎయిటీ ఫైవ్ దాకా ఉంటుంది. కానీ ఎంత ఓపిక చూడండి, అందరికీ వేసి పంపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా పంపించింది. వీటిని మీరేమని పిలుస్తారు? మేమైతే వీటిని బచ్చాలు అయితే అంటాము. ఇంకా తెలుగులో విన్నదైతే నేను పోలేలు అని అంటుంటారనమాట. ఇవి మా అమ్మ తెచ్చింది, చాలా మెత్తగా ఉంటాయి, అందులో పిండి తక్కువ, అందులో ఉండే పూర్ణం ఎక్కువ అనమాట. చిన్నోడు వీటిని ఇష్టంగా తింటాడు, వీటిని నేను కూడా తింటాను, బాగుంటాయి అనమాట. ఇందులో కూడా ఘీ వేస్తారు కానీ ఘీ ఫ్లేవర్ అనిపించనే అనిపించదు అసలు, బాగుంటుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి పూర్ణాలు. పూర్ణాలు తెలిసే ఉంటుంది మీకు, బాగా అణిగిపోయాయి అనమాట, అందుకనే పగిలిపోయింది. ఇంకా ఇంట్లో క్యారెట్స్ ఉండే, వాటిని కూడా వేసి పంపేసింది మా అమ్మ. అన్నీ కూడా కవర్లో పట్టడం కష్టం కదా, ఇంకా మేము బియ్యం సంచి ఉంటుంది కదా అందులోనే వేసి పంపించేసింది అనమాట. మా చిన్నమ్మ మూట మా చిన్నమ్మ వాళ్ళకైతే దింపేసి వచ్చేసాము. ఇంకా ఈ వీడియోలో మిస్ అయిన టూ ఐటమ్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట.
అక్కడే.
అవి ఏంటంటే పెరుగు, నానబెట్టిన మినప్పప్పు, అది నేనైతే దోశలకైతే వాడతానన్నమాట. అలా అని చెప్పేసి మా అమ్మ నానబెట్టిందే తీసుకొని వచ్చింది. అమ్మ వాళ్ళకి పిండి గిన్నె అయితే ఉందన్నమాట. నేను వెళ్ళినప్పుడల్లా జొన్నలు అయితే తీసుకొని వెళ్ళి పట్టించుకొని అయితే వచ్చేసాను అక్కడ నుంచి. ఒకవేళ అమ్మ దగ్గర పిండి ఉన్నా వేసి పంపించేస్తుంది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు ఆ పిండి గిన్నె అయితే చూపిస్తాను, చిన్నగా బాగుంటుంది. ఇదే జొన్న పిండి కవర్ నిండా పంపించేసింది, వచ్చినప్పుడు తీసుకొని కూడా వస్తుంది. ఇంకా ఈ సామాన్లన్నీ నేను సర్దుకోవాలన్నమాట. వెళ్ళినప్పుడు కూడా ఇలా తీసుకొని వస్తారు అన్నీ. మా అమ్మ అయితే పోయినప్పుడల్లా పంపిస్తూ ఉంటుందన్నమాట. ఈసారి ఇంకా బకెట్ మిస్ అయింది, బకెట్ కూడా పంపిస్తుంటుంది. మేము వెళ్ళకపోయినా వాళ్ళు వచ్చినప్పుడల్లా మూట ఎత్తుకొని అయితే వస్తారు మా దగ్గరికి. దగ్గర తినేవాళ్ళు లేరు కానీ తినేవాళ్ళు ఉంటే ఎంతో దొడ్డిగా అయిపోయేటోళ్ళు ఇవన్నీ తిని కూడా. ఎక్కడికి వెళ్ళినా మూట తీసుకొనే వెళ్తుందన్నమాట. ఎక్కడికి అంటే అందరి దగ్గరికి కాదు, మా దగ్గరికి, మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే మూట తీసుకొనే వెళ్తూ ఉంటుంది. అక్కడికి ఇక్కడికి ఇస్తూ ఉంటుంది అనమాట. Thank you for watching, bye.